హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియో ఏంటంటేనండి, పైనాపిల్ పండు పండింది. అది నీటిలో పెట్టి వేర్లు వచ్చిన దగ్గర నుంచి మొత్తం చెప్తాను వినండి. ఇప్పుడు ఆ పైనాపిల్ చివర కట్ చేసుకున్నాం కదా, అది తీసుకొచ్చి వాటర్లో పెట్టుకోవాలి. ఇలా పది రోజులు పెడితే ఇలా వా ఇలా వేర్లు వస్తాయన్నమాట. ఆ వేర్లు వచ్చినవి మనం మట్టి కుండీలో పెట్టుకుంటే వన్ ఇయర్ తర్వాత ఇలా పండు వస్తుంది అనమాట. సంవత్సరానికి ఒక పండు మాత్రమే వస్తుంది. ఆ పండు కట్ చేసిన తర్వాత ఆ చెట్టుని అలాగే వదిలేయాలి. నెక్స్ట్ ఇంకొక టూ మంత్స్ తర్వాత మళ్ళీ ఒక పిండి వస్తుంది అనమాట. అది అలాగా పండు అయ్యేసరికి చాలా సమయం పడుతుంది. పండు అయితే మట్టుగా చాలా టేస్ట్గా ఉందండి. చాలా పెద్ద సైజు కూడా కాసింది. అంత పెద్ద సైజు అయితే మట్టుగా కాస్తుందని నేను అనుకోలేదు, కానీ చాలా పెద్ద సైజు వచ్చింది. చూడండి, ఆ చివరి చూడండి ఎంత పెద్దది ఉందో. నేను అది మళ్ళీ వాటర్లో పెట్టాను ఇంకో చెట్టు నాటుకోవడానికి అనమాట. ఇంతకన్నా ఎల్లో అయినంత వరకు చెట్టు ఉంచకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.